అందరికీ నమస్కారం. నీ సహజ స్థితిలో ఉండు, భగవాన్ శ్రీ రమణ మహర్షి బోధనలు పుస్తక పఠనం 41వ రోజుకి స్వాగతం. పుస్తకంలోని 4వ భాగం ధ్యానము యోగములో 3వ అంశం ఈ లోకంలో వర్తనము తర్వాతి భాగం విందాం. భగవాన్, నా ప్రమేయం లేకపోతే చేసే పని పాడవచ్చు కదా? ఆత్మపై ధ్యాసనుంచటం అంటే పనిపైన ధ్యాసనుంచటమే. నీవు దేహంతో తాదాత్మ్యం చెంది ఉండటం వల్ల పనిని చేసేది నీవే అన్న భావం ఉంది నీకు. కానీ దేహం కానీ అది చేసే పనులు కానీ నీ ఆత్మకు భిన్నం కావు. నీవు పనిపై శ్రద్ధ చూపితేనేమి, చూపకపోతేనేమి, నీవు నడుస్తూ ఉన్నప్పుడు వేసే ప్రతి అడుగు మీద శ్రద్ధ చూపవు. అయినా నడిచి గమ్యాన్ని చేరుతావు. నీ ప్రమేయం లేకుండా నడక ఎట్లా సాగుతుందో గమనించు. మిగిలిన పనులు అంతే. స్వామి, ఎప్పుడూ ఆత్మశృతిని కలిగి ఉంటే మనిషి చేసే పనులు ఎప్పుడూ సక్రమంగానే ఉంటాయా? ఉండాలి. అయినా అటువంటి వ్యక్తి కార్యాల యొక్క తప్పొప్పులను గురించి పట్టించుకోడు. అతని చేతలన్నీ భగవంతునివే, అందువల్ల సక్రమమైనవే. భగవాన్, ఇతరుల కంటే నేను ఎక్కువగా మనస్సును ఉపయోగించవలసి వస్తూ ఉన్నప్పుడు అది నిశ్చలం ఎట్లా అవుతుంది? హెడ్ మాస్టర్ ఉద్యోగాన్ని విడిచి ఏకాంత ప్రదేశానికి వెళ్ళాలనుంది నాకు. వద్దు, ఉన్న చోటనే ఉండి చేస్తూ ఉన్న పనినే చేస్తూ ఉండు. మనసుకి జీవం పోసి దానితో పని చేయించే అంతర్వాహిని ఏమిటి? అదే ఆత్మ. అంటే నీ వ్యాపకాలకు మూలం అదేనన్నమాట. పనిచేసేప్పుడు దాని ఎరుక కలిగి ఉండు, దానిని మరువకు, అంతే. పనిచేస్తూ ఉన్నప్పుడు కూడా నీవు ఆ చింతనను కలిగి ఉండు. తొందరపడకు, సావధానంగా చేయి. ధ్యానం అభ్యసించు. దానివల్ల మనస్సు నిశ్చలమవుతుంది. అంతేగాక తనకి ఆలంబనమైన ఆత్మతో తన సంబంధాన్ని ఎరిగి ఉంటుంది. పనిచేసేది నీవేనని ఊహించుకోకు. ఆ అంతర్వాహినే పనిచేస్తుంది అనుకో. ఆ ప్రవాహంతో తాదాత్మ్యం చెందు. నీవు తొందరపడకుండా నిదానంగా చేస్తే నీ వృత్తి నీకు ఏ విధంగానూ అవరోధం కానవసరం లేదు. స్వామి, ప్రారంభ దశల్లో మనిషి ఏకాంతంగా ఉండి ఇతర వ్యాపకాలను విడవటం మంచిది కాదా?
సన్యాసం మనస్సుకి సంబంధించినది. అడవులకి వెళ్ళటం కానీ, ఏకాంత ప్రదేశాలకి వెళ్ళటం కానీ, విధులను విడవటం కానీ కాదు. ముఖ్యమైన విషయం ఏమిటంటే మనస్సు బయటి విషయాల వెంటబడక లోదృష్టి కలిగేట్టు చూసుకోవటం. అసలు మనిషి ఇక్కడ ఉండాలా, ఇంకొక చోటికి వెళ్ళాలా, విధులను నిర్వహించాలా, విడిచిపెట్టాలా, ఈ విషయాలేవి అతని చేతుల్లో లేవు. ఇవన్నీ ప్రారబ్ధం ప్రకారం జరుగుతాయి. దేహం నిర్వహించవలసిన కలాపాలన్నీ జీవి పుట్టినప్పుడే నిర్ణీతమైపోయి ఉంటాయి. వాటిని ఆమోదించటం కానీ నిరాకరించటం కానీ మనిషి చేతుల్లో లేదు. నీకున్న స్వేచ్ఛంతా ఒక్కటే, మనస్సుకి లోదృష్టి కల్పించి అన్ని వ్యాపకాలని అక్కడ త్యజించటం. అంటే ప్రారంభ దశల్లో బయటి వ్యాపకాలేవి ఉపయోగించవా అండి? మొక్కకి కంచె వేసినట్టుగా, అంటే తీర్థయాత్రలు చేయటం, దేవాలయాలని దర్శించటం, సత్సంగం వంటి వ్యాపకాలన్నమాట. ఇవన్నీ ఉపయోగిస్తాయని శాస్త్రాలు చెప్తాయి కదండి. అవి ఉపయోగించవని ఎవరన్నారు? అవన్నీ చేయటం నీ వశంలో లేదు. నీ చేతుల్లో ఉన్నదల్లా మనస్సుని అంతర్ముఖం చేయటమే. ఎందరికో తీర్థయాత్రలకి వెళ్దామనో సత్సంగంలో పాల్గొందామనో ఉంటుంది, కానీ వాళ్ళందరికీ సాధ్యమవుతోందా? భగవాన్, అంతర్ముఖం అవటం తప్ప మన చేతుల్లో ఇంకేమీ లేకపోవటానికి కారణం ఏమిటండి? మూలానికే వెళ్ళదలుచుకుంటే నీవెవరివో, స్వేచ్ఛ బంధం ఎవరికున్నాయో తెలుసుకోవాలి. నీవెవరవు? పరిమితులతో ఉండే ఈ దేహం నీకెట్లా వచ్చింది? ఆత్మవిచారానికి ఏకాంతం అవసరమా స్వామి? ఏకాంతం ఎల్లెడలా ఉంది. వ్యక్తి ఎప్పుడూ ఒంటరివాడే. ఆ ఏకాంతాన్ని లోపలే కనుగొనాలి, బయట ఎక్కడో కాదు. అదే అతని పని. ఏకాంతం మనిషి మనస్సులో ఉంది. ఎన్నో వ్యాపకాలలో నిమగ్నమైన మనశ్శాంతితో ఉండవచ్చు. అటువంటి వాడు ఏకాంతంగా ఉన్నట్టే. మరొకడు అడవిలో ఉన్న మనస్సుని నిగ్రహించుకోలేడు. ఏకాంతం మనస్సుకి సంబంధించినది. వాంఛలున్నవాడు ఎప్పుడూ ఏకాంతంగా ఉండలేడు. విరాగి ఎప్పుడూ ఏకాంతంగానే ఉంటాడు. అంటే పనిలో నిమగ్నమైన వాంఛ లేకుండా ఉంటే ఏకాంతంగా ఉండవచ్చనన్నమాట, అంతేనా స్వామి? అవును. మమకారంతో చేసే పని బంధం. మమకారం లేకుండా చేసే పని ఆ కర్తని ఏ విధంగానూ ప్రభావితం చేయదు. అట్లా పనిచేసేవాడు పని చేస్తున్నా ఏకాంతంగానే ఉంటాడు. స్వామి, నిత్య జీవితానికి అటువంటి యత్నాలకి పొంతన కుదరదు కదా?
పనిని నీవు చేస్తున్నానని ఎందుకనుకుంటున్నావు? నీవిక్కడికి రావటమనే విషయాన్నే తీసుకో. ఇంటి దగ్గర నుంచి బండిలో బయలుదేరావు, రైలెక్కావు, ఈ ఆశ్రమానికి వచ్చావు. ఎవరైనా ఏం చేశావని అడిగితే ఆ ఇంటి దగ్గర నుంచి ఆశ్రమానికి ప్రయాణం చేశాను అంటావు. ఇది యథార్థమేనా? అసలు విషయం ఏమిటి? నీవు అట్లాగే ఉన్నావు, కానీ చలనం అంతా వాహనాలదే, అంతే కదా? ఆ కదలికలన్నీ నీవేనని ఎట్లా భ్రమపడుతావో నీ వ్యాపకాలన్నీ నీవేనని కూడా భ్రమపడతావు. అవి నీవి కావు, అవన్నీ భగవంతునివే.
స్వామి, నివృత్తి అంటే ఏ వ్యాపకాలు లేకుండా ఉండటం మరియు మనశ్శాంతి నిరంతరం కొనసాగుతూ ఉండే సంసారిక విధుల మధ్య ఇవి ఎట్లా సంభవిస్తాయి?
జ్ఞాని పనిచేస్తున్నట్టు ఇతరులకే అనిపిస్తుంది, కానీ అది ఎంత ఘనకార్యమైనా ఆయనకి అట్లా అనిపించదు. ఆయన ఏమీ చేయడు. అందువల్ల ఆ వ్యాపకాలు ఏవి ఆయన మనశ్శాంతిని భంగపరచవు. తాను ఏమీ చేయనని, అన్నీ తన సమక్షాన మాత్రమే జరుగుతాయని జ్ఞానికి తెలుసు. అందువల్ల జరిగే వాటన్నిటికీ మౌన సాక్షిగా నిలిచిపోతాడు.
భగవాన్, లోదృష్టి కలిగించుకోవటం పాశ్చాత్యులకు ఇంకా కష్టమా అండి?
అవును, వాళ్ళది రాజసిక ప్రవృత్తి. వారి శక్తి అంతా ఎప్పుడూ బయటకే ప్రసరిస్తుంది. మనం ఆత్మని మరవకుండా లోపల ప్రశాంతంగా ఉండాలి. ఆ తరువాతనే బయటి వ్యాపకాలను చూసుకుంటూ ఉండవచ్చు. నాటకంలో స్త్రీ పాత్రని ధరించే పురుషుడు ఎప్పుడైనా తను మగవాడిని అన్న విషయాన్ని మర్చిపోతాడా? అట్లాగే జీవితమనే నాటకరంగం పైన మన పాత్రను నిర్వహించాలి. అంతేకాని ఆ పాత్రతో తాదాత్మ్యం చెందకూడదు.
మాస్టర్స్, ఈ లోకంలో వర్తనము అనే ఈ అంశం తర్వాతి భాగం రేపు విందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ నవీన్, వరంగల్.